ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదటి విడతలోనే ఏపీఐఐసి డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించడం జరిగింది. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల జీవో రావడానికి సంవత్సరం కాలం అయింది. ఈ మధ్యనే జీవో రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇరవై ఆరున ఈ నెల ఇరవై ఆరున ఏపీఐఐసి టవర్స్ మంగళగిరిలో హెడ్ క్వార్టర్స్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. అలాగే ముప్పైన మదనపల్లె మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ దగ్గర ఉన్న ఏపీఐఐసి ఆఫీస్ దగ్గర నుంచి కృతజ్ఞత ర్యాలీ పేరుతో ఒక ర్యాలీ నిర్వహించుకున్నాం. కృతజ్ఞత ర్యాలీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ మదనపల్లె పట్టణ పురవీధుల మీదుగా కృతజ్ఞత ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. నాతో పాటు దశాబ్ద కాలం నన్ను నమ్మి జనసేన పార్టీ జెండా మోసిన నా కార్యకర్తలు, అలాగే నాపై అభిమానంతో ప్రతి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే నాకు నేను చేసే ప్ర నేను వేసే ప్రతి అడుగులను తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి, నన్ను నాకు సహకరిస్తూ నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేయడం కోసం ఈ కృతజ్ఞత ర్యాలీ అనేది ముప్పయో తేదీన ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు మన మదనపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఏపీఐఐసి ఆఫీస్ దగ్గర నుంచి ప్రారంభిస్తాం. ఖచ్చితంగా జనసేన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే మదనపల్లి పట్టణ ప్రజలు, చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ఇదే నా ఆహ్వానంగా భావించి మీరు అందరూ కూడా విచ్చేసి మన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈరోజు రాజకీయాల్లో డబ్బు, రికమెండేషను, వారసత్వం ఉన్న ఈ కాలంలో అవేవి లేకపోయినా కష్టంతో పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో రాజకీయం చేసి ఏ రికమెండేషన్ లేకపోయినా నన్ను గుర్తించి ఆంధ్రాలోనే కాదు తెలంగాణలో కానీ రెండు రాష్ట్రాల్లో రాజకీయం చేయడానికి కానీ రాష్ట్ర వ్యాప్తంగా నాకు పార్టీలో పదవులు కానీ ఎన్నో అవకాశాలు కల్పించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా అధినేత దైవ సమానులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడం కోసం ఈ కృతజ్ఞత ర్యాలీ నిర్వహిస్తున్నాం. కావున మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరికీ నా ఆహ్వానంగా తెలియజేసుకున్నాను. జై జనసేన, జై.